ఈ ఒక్క boat ఏదో వెళ్తుంది. ఇది కొంచెం మచ్ బిగ్గర్, కొంచెం పెద్ద బోట్ ఇది మామూలు కంపేర్ చేస్తే. ఇక్కడ ఉన్నాయి కదా, ఆ బోట్ కంటే కొంచెం పెద్ద. ఆడ ఇంజిన్ బయట ఉంది కదా, దీనికి ఇంజిన్ లోపల ఉంది. చూసారా, ఇంజిన్ లోపల స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్ అయింది, వెళ్తుంది అనమాట సముద్రానికి. కానీ నాకు నీళ్ళు సరిపోవట్లే ఇంకా. ఇంకా కొంచెం వాటర్ రావాలి, అప్పుడే అది వెళ్ళగలదు. లాగుతున్నారు. ఫిషింగు చాలా కొంచెం కష్టంతో కూడుకున్న పని. అంటే చేపలు ఈజీగా దొరికినా కూడా వాళ్ళు వెళ్ళి ఆ వలేసి అది లాగి పైకి అక్కడి నుంచి తీసుకురావడం, బోట్ తీసుకురావడం చాలా శ్రమతో కూడుకున్న పని. మనం అనుకుంటాం ఫ్రీగా దొరికేస్తాయి కదా, బాగానే డబ్బులు వస్తాయి వీళ్ళకి అనుకుంటాం, కానీ కష్టపడతారు వాళ్ళు. బా మామూలు సౌండ్ లేదు దీనికి. ఇంకా నీళ్ళు సరిపోలే. నీళ్ళు తుల్లుతున్నాయి. ఇప్పుడు వెళ్ళిపోతుందేమో, కొంచెం కొంచెం మూవ్ అవుతుంది. కానీ ఆ బోట్లోకి ఎక్కడం కూడా ఎంత కష్టం, ఎందుకంటే హైట్ ఎంత ఉంది, మనిషి మెడ వరకు ఉంది. తోస్తున్నారు తోస్తున్నారు. చూద్దాం ఆ బోటు లోపలికి సముద్రంలోకి ఎలా తీసుకెళ్తారో చూస్తున్నాం మనం. దానికి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో మనం గమనిస్తున్నాం. అది వెళ్ళే వరకు మనం చూస్తాం. ఆ వీడియో తీసి నీకు పోస్ట్ చేస్తాను, చూడండి. సరే వెళ్ళిపోతుంది, వెళ్ళిపోద్ది. వచ్చింది నీళ్ళు, వచ్చింది. మళ్ళా తగ్గిపోయింది నీళ్ళు. చాలా కష్టమే.
సముద్రంలో ఈరోజు చేపల వేటకి సెలవు, అందువల్ల ఎవరు చేపలకు వెళ్ళట్లేదు. మరి వీళ్ళు ఎందుకు వెళ్తున్నారో తెలియదు నాకు. బీచ్లో కూడా ఎవ్వరు లేరు, ఖాళీ. ఈ బోట్లన్నీ ఎప్పుడు వెళ్తుంటాయి. ఇవన్నీ మాన్యువల్ బోట్లు. వెళ్ళిపోతుంది, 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 వెళ్ళిపోతుంది. మనకు గుర్తుందా, ఇలాంటి డబ్బాల్లో గాజు సీసాల్లో సందేశాన్ని అందులో వేసి పంపించేవాళ్ళు. అది ఒక కంట్రీ నుంచి ఒక కంట్రీ రీచ్ అయ్యేదంట. నాకైతే నమ్మకం లేదు. ఏంటంటే ఇక్కడే కొట్టుకొచ్చేస్తుంది. ఒకవేళ రీచ్ అవ్వాలంటే ఇక్కడికే వస్తుంది, కానీ ఆ కంట్రీకి ఎలా వెళ్తుంది? ఇంపాసిబుల్. జీవితకాలంలో వెళ్ళలేను. పైన బోటు మోటార్ ఆపరేట్ చేసేవాడు, ఇంజిన్ ఆపరేట్ చేసేవాడు దిగేశాడు. ఎందుకంటే అది పుష్ చేయాలి, వెళ్ళట్లే. చాలా పెద్ద బోట్ ఇది. తొయ్ తొయ్ తొయ్యమ్మా, తొయ్యయ్యా, తొయ్యే, తొయ్యి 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 నాయనా తొయ్యి. ఐలెస్ ఐలెస్ అనుకుంటుంది. వెళ్తుంది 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 వెళ్తుంది, కొంచెం మూవ్ అవుతుంది, వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది, కొంచెం కొంచెం మూవ్ అవుతుంది. ఇప్పుడు వస్తుంది పెద్ద అలా. వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది. Moving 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 moving, super super. వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. బా తొయ్యండి రా, ఏం చేస్తున్నారు మీరు? మనోడు ఎక్కాడు ఏదో చేద్దామని. ఆడ ఫ్రంట్ సైడ్ కింద నేలకి తాకి కూర్చుంది బోటు, ఎలా కదులుతుంది? ఈరోజు ఇది వెళ్ళే వరకు ఆగేది లేదు, వీడియో తీయడం ఆపేది లేదు. సైడ్ గ్యాప్లో change of view. Take a break, take a break and view a long shot.
మా వాడు బోట్ ఇంజిన్ ఇరిగిపోయినా పర్లేదు, ప్రొపెల్లర్ ఇరిగిపోయినా పర్లేదు, నేను తోస్తా అంటున్నాడు. నేను తోస్తారా తోస్తా అంటున్నాడు. బోట్ ఈరోజు హాలిడే రా, నేను వెళ్ళనంటుంది. ఎదవా హాలిడే రోజు కూడా నన్ను వదిలిపెట్టవరా అని వెళ్ళను. సముద్రానికి వీళ్ళకి జరిగే ఈ సంగ్రామంలో మళ్ళీ ఏం రావట్లే, అంతేగా. వీళ్ళకి మోటివేషన్ కావాలనుకుంటా. ధీవరా సాంగ్ పెట్టి ఆ పక్క తమన్నాను పెడితే తీసుకెళ్తారు ఆ బోట్ని. ఆ మోటివేషన్ లేదు వీళ్ళకి. నాకు తెలిసి వీళ్ళు బోట్ తీసుకెళ్తారో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడైతే ఒక బోర్ అయితే వేసేటట్టున్నారు. వైజాగ్లో సముద్రం ఎందుకు ప్రత్యేకము అంటారేమో, ఇక్కడ చాలా చాలా మలుపులు మలుపులు తిరుగుంటాయి సముద్రం, అందువల్ల అది డిఫరెంట్. ప్లస్ ఇప్పుడు ఇక్కడ ఉందా ఈ బీచ్, ఈ బీచ్లో ఓన్లీ ఇసుక ఇసుక మాత్రం ఉంటుంది, అంటే ఏముండదు. ప్లస్ ఇక్కడ ఫ్లాట్గా ఉంటుంది, ప్లస్ ఎక్కువ లోతు ఉండదు. ఇంకా అలా చూడండి కర్వ్ అలా తిరిగి అలా తిరిగి అలా తిరిగి అలా తిరిగి అక్కడ ఆడ వరకు ల్యాండ్ ఉంది, అంటే అక్కడ వరకు సముద్రం లేదు, అంటే ఇక్కడ లోపలికి వచ్చినట్టు. సో అలా అలా పోను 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 అలా కరువు తిరిగి ఉంటుంది. అలాగే డౌన్ ఇటు సైడ్ కూడా రాళ్ళు, ఈ రాళ్ళకి తర్వాత ఈ అలలకి కోతకి వివిధ రూపాల్లో ఏర్పడిన రాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి శిల్పాల కంటే చాలా అద్భుతంగా అందంగా ఉంటాయి. వాటికి ప్రత్యేకమైన ఆకారాలు అంటూ ఏం లేదు, కానీ ఏవైతే కనిపిస్తాయో అవి దానికి అంటుకుపోయిన పాచి ప్లస్ దాని మీద హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్లో ఆ క్రాబ్స్ ఉంటాయి కదా, పీతలు వెళ్ళి దాక్కోవడం, బయటకు రావడం, తిరగడం, అవన్నీ చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది.
పాప ఇంజిన్ ఆపేశారు మొత్తానికి. సరేరా, మీరు లోపలికి వెళ్ళే వరకు నేను వీడియో తీస్తూనే ఉంటాను. ఈరోజు మీరా నేను నా కోసం మీరు లోపలికి తీసుకెళ్ళాలి బోట్ని. నేనేం చేస్తానంటే, ఈ బోట్ ఉంది కదా, ఈ బోట్ మీద సిట్టింగ్ వేసి వాళ్ళు ఎప్పుడు వెళ్తారో వాళ్ళు సముద్రంలో పంపించి కానీ నేను వెళ్ళను ఈరోజు. చూసుకుందాం రండ్రా.